నేను నీకు కనబడ్డ రోజు నువ్వు నన్ను చంపేసుకో అని చెప్తానా నీకు డైరెక్ట్.
అరే సంపుడు గింపుడు కాదురా, నువ్వు నన్ను చంపుతా అన్నావు రా భయ్. నువ్వు
అన్నా లేను, నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు, నేను నేను తర్వాత అన్నా.
కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం పచ్చునూరు గ్రామంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రశాంత్ రెడ్డి అనే యువకుణ్ణి అదే గ్రామానికి చెందిన రౌడీ షీటర్ రమేష్ తన అనుచరులతో కలిసి కిరాతకంగా హత్య చేశారు. సినిమాను తలపించేలా వెంటాడి వేటాడి మరీ హత్య చేయడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ క్రైమ్ ఇన్సిడెంట్ పై ABP Desam ఒక గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తుంది. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం పచ్చనూరు గ్రామానికి చెందిన రౌడీ షీటర్లు గోపు ప్రశాంత్ రెడ్డి, నన్నవేని రమేష్ అలియాస్ జానీబాయ్ ఒకప్పుడు స్నేహితులు. కానీ కొద్ది రోజులుగా వీరిద్దరి మధ్య రేగిన భూ వివాదం గొడవకు దారితీసింది. దీంతో ఇద్దరు శత్రువులుగా మారారు. ఇటీవల వీరి మధ్యన జరిగిన ఒక ఫోన్ కాల్ రికార్డింగ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందులో ఒకరిని ఒకరు తీవ్రంగా దూషించుకున్నారు. ఆ క్రమంలోనే ప్రశాంత్ రెడ్డిని వెంటాడి దారుణంగా హత్య చేశారు.
టైంతో సహా చెప్తున్నా నేను, నేను ఇంటి ముందున్నా, నువ్వు వస్తా అంటే వెయిట్ చేస్తానా?
అన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను కలుతా అన్నా నిన్ను.
ఎన్నర్రా?
అన్నా నేనేం చెప్తున్నా, నేను నిన్ను కలవకపోయినా నేను నీకు కనబడ్డ రోజు నువ్వు నన్ను చంపేసుకో అని చెప్తానా నీకు డైరెక్ట్.
అరే సంపుడు గింపుడు కాదురా, నువ్వు నన్ను చంపుతా అన్నావు రా భయ్. నువ్వు
అన్నా లేను, నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు, నేను నేను తర్వాత అన్నా. నేను అన్నా అని అంటలేను.
నేను అరే నేను నిన్ను చంపుతా నేను అనలేదు, నీతో నాకు పని లేదు.
అన్నా అన్నా ఫస్ట్ నీతో కూడా నాకు పని లేదన్నా. ఫస్ట్ ఫస్ట్ అన్నా నేను చెప్
అరే ఏ, పచ్చునూరు వస్తా అంటే నేను పచ్చునూరులో ఉన్నా, నీ ఇంటి ముందట అన్నా.
అత్తా అన్నా, నేను పచ్చునూరు బరాబర్ అత్తా అన్నా. నా ఇంటి ముందటనే ఉన్నా, ఉండన్నా, నువ్వు ఉండు, నా ఇంటి ముందట ఉండు.
ఎన్నర్రా?
ఇంకేంది, నేను కూడా నీ ఇంటి ముందటికి అత్తా.
ప్రస్తుతం మనం చూస్తున్న ప్రదేశం అయితే ఊటూరు గ్రామంలో ఉన్నటువంటి శివాలయం దగ్గర ఉన్నాము. ఈ మృతుడు ప్రశాంత్ రెడ్డి తలదాచుకున్నటువంటి ఆలయం ఇదే. తన స్నేహితుడైనటువంటి భగవాన్ రెడ్డి మాలధారణ చేయడం జరిగింది. తన కోసం గాలిస్తున్న సమయంలో భగవాన్ రెడ్డిని అయితే తనను ప్రాణహాని ఉంది, తనను కాపాడాలని కోరడంతో తనను ఈ ఆలయంలో ఉంచి షెల్టర్ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఆలోపే ఈ నిందితులు వచ్చి ఈ భగవాన్ రెడ్డి మాకు సమాచారం వచ్చింది, అతను మీ దగ్గరే ఉన్నాడు చెప్పాలన్న విషయం అయితే నిందితులు అడిగారన్న విషయం అయితే మనకు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే చెప్పారు. ఈలోపే ఆ నిందితులు అతన్ని పారిపోతుండగా చూసి అతన్ని వెంబడించడము, మరి వెనకాల ఉన్నటువంటి పారిగెడుతున్న సమయంలో వెనకాల ఉన్నటువంటి బావిలో పడ్డము, తనని అక్కడి నుంచి ఈడ్కే ఈడ్చుకెళ్ళడము, ఇలాంటి సంఘటనలు అయితే మొత్తంగా జరిగాయి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ప్రశాంత్ రెడ్డి మృతుడికి సంబంధించి తనను వెంటాడుతున్నప్పుడు తప్పించుకోబోయి బావిలో పడ్డటువంటి సంఘటన ఏదైతుందో దానికి సంబంధించి బావి అయితే ఇదే.
తను పరిగెడుతున్న సమయంలో అంటే తన ప్రాణాలు రక్షించుకునేందుకైతే పరిగెత్తుతున్నప్పుడు ఈ పాడుబడ్డ బావిలో అయితే పడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మనకు కొంచెం విజువల్స్ క్లియర్ చూడొచ్చు. రక్తం కూడా అక్కడ కర్రలపై పడడంతో రక్తం కూడా అక్కడ ఉంది. తర్వాత ఈ నిందితులు తన ఒంటికి ఒక తాడని కట్టి జిప్సీ బండితో పైకి లాగడం, తనని అట్లాగే ఈడ్చుకెళ్ళడం, ఈ పొలాల మధ్యలో నుంచి ఈడ్చుకెళ్ళి తనను మరొక చోటకి తీసుకెళ్ళి మరణ నిర్ధారణ అయిన తర్వాత వాగులో పడేయడం జరిగింది. ఊటూరు శివారు ప్రాంతమైనటువంటి వేగురుపల్లి బ్రిడ్జ్ వద్ద ఉన్నాము. ప్రశాంత్ రెడ్డిని ఊటూరు గ్రామం నుంచి ఆ దేవాలయం నుంచి కిడ్నాప్ చేసుకొని వచ్చి మొత్తానికైతే వేగురుపల్లి బ్రిడ్జ్ వద్ద అంటే ఈ వాగు ప్రవహించే వాగు వద్ద అయితే మొత్తానికైతే తన మరణ తుది శ్వాస విడిచే వరకు కూడా మరసి మరణించిన అనంతరం మరణ ధృవీకరణ వాళ్ళకు వచ్చిన అనంతరం అయితే మొత్తానికి వాగులో ఈ వాగులో పడేసినట్టుగా అయితే కుటుంబ సభ్యులు అయితే తెలిపారు. ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే ఇదే వాగు వద్ద మనం ఉన్నాము. ఇటు చూసుకున్నట్లయితే సగం కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలానికి అయితే వస్తుంది. అటు సగం మాత్రం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పరిధికి అయితే వస్తుంది. మొత్తంగా కూడా దుండగులు అయితే చాలా చాకచక్యంగా తెలివిగా ఓ వైపు రెండు జిల్లాలకు ఈ కేసు వచ్చే విధంగా అయితే ఈ సంఘటనను జరిగిందనే చెప్పుకోవచ్చు.
హత్యకు దారితీసిన పరిస్థితులు, కారణాలు తెలుసుకోవడానికి ప్రశాంత్ రెడ్డి సోదరుడితో, గ్రామస్తులతో మాట్లాడే ప్రయత్నం చేసింది ABP Desam. హత్యకు ముందు గ్రామంలోనూ తమ ఇంటి పరిసరాల్లోనూ కొందరు రెక్కి నిర్వహించారని ప్రశాంత్ రెడ్డి సోదరులు చెప్తున్నారు.
ప్రశాంత్ రెడ్డి అనే వ్యక్తిని కొంతమంది దుండగులు అతి దారుణంగా కిరాతకంగా హత్య చేయడం జరిగింది. అయితే అదే విషయంపై ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు మృతుడి అన్నయ్య అయినటువంటి ఆయన ఉన్నారు. భయ్యా చెప్పండి, అసలు ఈ సంఘటన జరగడానికి ముందు అంటే మీకేమైనా సమాచారం ఉందా? మీకు తెలిసిన తర్వాత మీరు ఏం చేశారు అసలు?
నాకు ఇరవై ఎనిమిది తారీఖు ఉదయం ఏడున్నర గంటలకు ఇలా అంటే మిస్సింగ్ అని తెలుసు. మిస్సింగ్ అయినా అని తెలిసిన వెంటనే నేను డయల్ హండ్రెడ్కు కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్లా మా తమ్ముడు ఆచూకీ తెలియట్లేదు, కొంచెం ఏమన్నా ఉంటే కనిపెట్టగలరని బ్లూ కోట్స్ వాళ్ళకి సమాచారం ఇవ్వడంతో వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు. తీసుకొని వెంటనే లోకల్లో నాకైతే ఎవరిపైన అయితే అనుమానం ఉందో వాళ్ళ దగ్గర కానీ వాళ్ళ ట్రేస్ చేయడం జరిగింది. ఎక్కడ కానీ ఆచూకీ దొరకలేదు. వృత్తిరీత్యా నేను వరంగల్లో ఉంటున్నాను. తెలిసిన వెంటనే హుటాహుటిన వచ్చేలోపు నాకు ఫాలోఅప్ చేసుకుంటా ఈ బ్లూ కోట్స్ వాళ్ళతో కానీ మా ఫ్రెండ్స్ వాళ్ళతో కానీ ప్రయత్నం చేసే ప్రయత్నం చేశాం. వచ్చిన తర్వాత వెంటనే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సుమారు ఆరు నుంచి ఆరున్నర గంట మధ్య సాయంత్రం సమయంలో ఇట్లా బాడీ దొరకడం జరిగింది. ఇట్లా చంపి ఇట్లా అతి చిత్రహింసలు పెట్టి దారుణ దారుణంగా హింసించి చంపినారని మాకు పోలీసుల ద్వారా సమాచారం తెలిసింది. పోలీస్ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకొని రాత్రి పది పదిన్నర మధ్యలో మా తమ్ముని డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళడం జరిగింది.
తను ఎలాంటి వివాదాల్లోనూ తల దూర్చట్లేదని, తను మారిపోయానని చెప్పాడని ప్రశాంత్ రెడ్డి చిన్నమ్మ తెలిపారు.
ఇక మాకు తెల్లారంగా మా కొడుకు వచ్చిండు మా ఇంటికి. వచ్చి అమ్మ తలుపు తీయ అన్న వాళ్ళే, అన్న తలుపు తీయి, నాకు దూపు అవుతుంది ఆకలి అవుతుంది అన్న వాళ్ళే ఫోన్ చేసిన వాళ్ళే మేము తలుపు తీసినాం. తీసిన వాళ్ళే మంచిళ్ళు ఇచ్చినాం, తాగిండు, అన్నం పెట్టినాం, తిన్నాడు, మా ఇంట్లో వండాడు. మా ఇంట్లో వండాక పొద్దున్న దాకా కాపాడినాం. గిట్ల సంగతి మరి ఏందిరా ఏందా గిట్ల అంటారు మా ఊళ్ళో తెలుస్తుందంటే, అమ్మ గిట్ల సంగతి ఎన్నటో ఆ సంవత్సరం కింద అయిపోయిన భూముల గురించి నాకు ఇప్పటిదైతే కాదే, నీకు తల్లి లెక్క చెప్తాన్నా అని అన్నాడు.
ఈ ఘటనపై మానకొండూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పరారీలో ఉన్న నిందితుడు రమేష్ ఆచూకీ కోసం పోలీసులు వెతుకుతున్నారు.
ఇటు పచ్చునూరు గ్రామంలో మరియు ఇటు ఊటూరు గ్రామంలో మొత్తానికైతే ఈ సంఘటన జరగడానికి ముందైతే ఒక భయాందోళన కరగ కరమైనటువంటి ఒక వాతావరణాన్ని అయితే ఇక్కడ సృష్టించి ఈ సంఘటన చూస్తున్నటువంటి కొంతమందిని ఈ సంఘటన గురించి ఎవరికైనా చెప్పినా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మీ పరిస్థితి కూడా ఇలాగానే జరుగుతుంది అని బెదిరించారని చెప్పేసి, అంతేకాకుండా తమకు ఇలాంటి సంఘటన ఎవరికి జరగవద్దు, మాకు న్యాయం జరగాలి, నాలాంటి త నా తమ్ముళ్ళలాంటి సంఘటన ఎవరికి జరగవద్దు, వారిని నిందితులను కఠినంగా శిక్షించాలని అయితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి బాధితుడి కుటుంబ సభ్యులు, అతని స్నేహితులు మరియు గ్రామస్తులు అయితే అంటున్నారు. Reporter Santosh Kumar, A B P Desam, Karimnagar.